హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదండి. చిన్న పాపకి కాస్త ఒంట్లో బాగాలేనట్లుంది, అందుకని పాపని ఇంట్లో పెట్టుకొని తన కోసం నేను కూడా ఆగిపోయి ఇంకొన్ని పాప కోసం పుచ్చకాయ కట్ చేద్దామని ఇక్కడ వచ్చి వీడియో తీస్తున్నాను. ఏంటండి విశేషాలు? నా ఛానల్లో near by four hundred videos ఉన్నాయి కదా, మీరు ఎన్ని చూసారు? అందులో నా వీడియోస్ ఎలా ఉన్నాయి? ఒకవేళ మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకేమన్నా నేను ఇంప్రూవ్ చేసుకోవాలా అన్న విషయాన్ని తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, కాయ బాగా రెడ్గా ఉంది కదా, కట్ చేసిద్దాం. ఇంకా అదే నాకు సలహాలు ఇవ్వండి. అలాగే ఇంకా ఎటువంటి వీడియోస్ మీరు నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే పుచ్చకాయని ఇలా కట్ చేస్తాను. మామూలుగా ఫస్ట్ పైన పీల్ తీసి ఇవన్నీ చేయనండి, ఇట్లే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తాను పాపకి. మేము పెద్దవాళ్ళమైనా ఇలాగే కట్ చేసి ఇస్తానండి, ఈజీగా తినచ్చు కదా. ఇలా కట్ చేస్తే ఫోర్ కేసి ఇచ్చినామనుకో ఈజీగా తినేస్తారు. అది ఇంకా మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి మీ ఊరిని మెన్షన్ చేయండి కమెంట్స్లో. అంటే నా వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అన్న విషయాన్ని నేను కూడా తెలుసుకుందామని, అంతే, ఇంక వేరే ఏం లేదు. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు అన్న విషయాన్ని ఒకసారి తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి అని నేను కూడా తెలుసుకుందామని. కొత్తగా ఛానల్ కదండి, అంటే ఈ ఛానల్ని నేను కరోనా టైంలోనే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన అప్పుడు ఇంకా మళ్ళీ తర్వాత కొద్ది రోజుల తర్వాత పిల్లలకి ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేశారు. ఇంకా ఆన్లైన్ క్లాసుల్లో ఫోను బిజీగా ఉండి ఇంకా వీడియోలు తీయ కుదరక ఆపేశాను. తర్వాత మేము మా మళ్ళా టూ టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ స్టార్ట్ చేశాను సమ్మర్ హాలిడేస్లో. మళ్ళీ సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత నేను ఆఫీస్కి వెళ్తున్నాను కదా, ఆఫీసు ఇల్లు వీడియోస్ తీయడం అవన్నీ కుదరక మళ్ళీ వన్ మంత్ టూ మంత్స్ చేసి మళ్ళీ ఆపేసానండి. ఈసారి కూడా సమ్మర్ హాలిడేస్లోనే స్టార్ట్ చేశాను, కానీ ఈసారి ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి స్టార్ట్ చేశానండి. ఈసారి తప్పకుండా నేను వీడియోస్ కంటిన్యూగా పెడతాను.
అందుకే అడుగుతున్నాను, మీరు నా నుంచి ఎటువంటి వీడియోస్, మంచి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే. ఆల్రెడీ నేను గోల్డ్ వీడియో, బట్ట బట్టల షాప్కి వెళ్ళిన వీడియో అవి తీశాను కదా. ఇంకా కుకింగ్ వీడియోస్ మీరు ఏమేమి వంటలు కావాలి మీకు అన్న విషయాన్ని కూడా నాకు తెలియజేయండి. నాకు తెలిసినట్లయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఒకవేళ తెలియకపోయినా కూడా నేను దాని గురించి తెలుసుకొని వంట చేసి చూపిస్తాను డెఫినెట్గా మీకు. ఇంకా ఇంకేం విశేషాలు, మీరేం చేస్తున్నారు, ఇవాళ మార్నింగ్ టిఫిన్ ఏం చేశారు అన్న విషయాన్ని కూడా నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒకసారి లైవ్కి వద్దాం అనుకుంటున్నానండి, మీరేమంటారు? లైవ్కి రమ్మంటారా? లైవ్కి వస్తే ఒకసారి బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు క్లైమేట్ మారుతుంది కదా, అందరికీ పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా ఇలాగే దగ్గులు, జలుబులు, ఫీవరు అవన్నీ వస్తున్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ ఏది కూడా అంత ఎక్కువగా ప్రిఫర్ చేయకండి, తప్పదు అంటే తప్పితే. ఫ్రూట్స్ బాగా ఎక్కువగా తినండి. ఇప్పుడు మనం దేనికోసం డాక్టర్ అంటే ఒక జలుబు, జ్వరము లేదంటే ఇంకొకటి దేనికోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళినా డాక్టర్ చెప్పే విషయం ఇప్పుడు ఫ్రూట్స్ బాగా తినండి, ఫ్రూట్స్ బాగా తినండి, వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ బాగా తినండి అనే చెప్తున్నారు. తప్పకుండా మీరు కూడా ఇవి వాటర్ మెలను, కివీ ఫ్రూటు, లేకపోతే డ్రాగన్ ఫ్రూటు ఇలాంటివన్నీ బాగా తింటూ ఉండండి. అట్టే కీరా దోశ కూడా చాలా మంచిది హెల్త్కి, అది కూడా తప్పకుండా తినండి. ఇంకా ఇంకా నాకు అంటే ఇంతకుముందంతా వ్లా వంటల వీడియోసే కదా చేశాను, ఇప్పుడు వ్లాగ్స్ కదా. ఏం వ్లాగ్స్ తీయాలి, అసలు వ్లాగ్ ఎలా తీయాలి అనేది కూడా నాకు తెలియట్లేదండి. అసలు నేర్చుకుంటున్నాను. నేర్చుకున్న తర్వాత మీకు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తప్పకుండా షేర్ చేస్తాను. ఇలా ఒక్కదాన్ని మాట్లాడడం ఇవన్నీ కొత్త కదా, అందుకనేసి కొంచెం నాకు అర్థం కావట్లేదు ఏం వీడియోస్ తీయాలి, వ్లాగ్స్ అంటే ఎలా తీయాలి అనేది అర్థం కావట్లేదు. ఒకసారి ఇది ఒక్కసారి ఒక వీడియో చే చేశానంటే తర్వాత మళ్ళీ ఏం లేదు, తొందరగానే నేర్చేసుకుంటాను. తప్పకుండా నేర్చుకొని మీకు మంచి మంచి వీడియోస్ పెడతానండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ మంచి మంచి కమెంట్స్ పెడితే అదేనండి నాకు బూస్టప్. ఇంకా మంచి వీడియోస్ తీయాలన్నా ఎంకరేజ్మెంట్ ఇవన్నీ కూడా దీని ద్వారానే నాకు తెలుస్తుంది కదా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఉండండి నా వీడియోస్ని. అలాగే మీకు నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేవా, లేకుంటే ఎటువంటి వీడియోస్ పెట్టాలి అన్న విషయాన్ని కూడా కమెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉండండి.
ఇంకేంటండి, మీరేం చేశారు? మీ పిల్లలకి బాక్స్ ఏం ప్రిపేర్ చేశారు? నేను ఇవాళ బాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదండి. మా పెద్ద పాపని స్కూల్ క్యాంటీన్లో తినేయమని చెప్పాను ఇవాళ. ఎందుకంటే చిన్న పాప కొంచెం డ్రౌజీగా ఉంది కదా, తన దగ్గరే ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్కి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి, ఇంకా ఏమనుకోలేదు. పాప కొంచెం డల్గా ఉంది కాబట్టి ఈ పాప కోసం ఇడ్లీ ప్రిపేర్ చేద్దామా లేకంటే రైసా అని ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. ఆమెను అడిగి ఆమె ఏం తిన్న తింటుంది అంటే అది ప్రిపేర్ చేసి పెడతాను. అంతే కదండి, పిల్లలు తినేదే కదా మనం చేసి పెట్టాలి. ఇంకా నేను ఈ గోల్డ్ షాప్ వీడియో తీసినప్పుడు ఒకరు కామెంట్ పెట్టారు, క్వాలిటీ అంటే క్వాలిటీ పెంచండి, సరిగ్గా ఇది ఆర్నమెంట్స్ డిజైన్స్ సరిగ్గా కనిపించట్లేదు, అలాగే ప్రతిదాన్ని ఎంత దాని గ్రామ్స్ అవన్నీ మెన్షన్ చేయండి అని. గ్రామ్స్ అయితే నేను మ్యాక్సిమం వాళ్ళని అడిగానండి, మీరు ఇంకొకసారి వీడియోని క్లియర్గా చూడండి. నాకు తెలిసినంత వరకు నేను మ్యాక్సిమం అడిగాను, వన్ ఆర్ టూ మిస్ అయిందేమో నాకు తెలియదు, కానీ నేను మ్యాక్సిమం ప్రతిదానికి ఇదే ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు అని అడిగాను. కొన్నిటికైతే అప్రాక్సిమేట్ వాల్యూ కూడా అడిగాను. క్వాలిటీ అంటే వీడియోస్ వాళ్ళే తీశారండి, నేను తీయలేదు వీడియో. నేను ముందుండి మా కెమెరా ముందుండి మాట్లాడాను కదా, వీడియో నేను తీయలేదు. వాళ్ళకి ఆల్ నేను చెప్పాను కొంచెం క్లియర్గా తీయండి, అది ఆర్నమెంట్ చూపిస్తున్నప్పుడు జూమ్ కూడా చేయండి అనేసి. మరి ఏమో వాళ్ళు అలా తీశారు, దానికి మనం ఏం చేయలేం కదా. నాకు కూడా అనిపించింది కొంచెం డిజైన్స్ అంత క్లారిటీగా కనపడట్లేదని. కానీ మా అందులోనూ మన దగ్గర ఉన్నది ఏమి ఐఫోన్ ఏం కాదు, నార్మల్ ఆండ్రాయిడ్ ఫోనే కదా, అయినా కొంచెమైనా కనిపించుండొచ్చు, వాళ్ళు అలా తీశారండి. నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ తీసినప్పుడు తప్పకుండా ఈ ప్రాబ్లమ్ని నేను రెక్టిఫై చేసేసుకుంటాను. ఇదిగోండి కట్ చేశాను పుచ్చకాయలన్నీ అంతా కట్ చేసి పెట్టాను. చిన్న పాపకు కొన్ని అప్పుడప్పుడు కొన్ని ఇస్తూ, మళ్ళీ పెద్ద ఆమె కూడా స్కూల్ నుంచి వస్తుంది కదా, ఇవ్వాలి మా హస్బెండ్కి. అందుకని ఒకటేసారి కోసి ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా బయట తిరిగి వస్తా, బయ స్కూల్ నుంచి అలసిపోయి వస్తుంది కదా, చల్లగా కొన్ని కప్పులో వేసిస్తే హ్యాపీగా తింటుంది కదా. అందుకని అన్నీ మొత్తం కాయంతా కట్ చేసి పెట్టేశాను. ఇంకా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. ఇంకేంటండి విశేషాలు? మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా? ఇన్నిసార్లు అడుగుతుంది ఏంటి అని అనుకోవద్దు, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేశాను కదా, నాకు తెలియట్లేదు వ్లాగ్స్ ఎలా పెట్టాలి ఏమి అనేసి, ఏం వ్లాగ్స్ పెట్టాలి అన్నది అర్థం కావట్లేదు. మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నేను అవి తీసేదానికి ట్రై చేస్తాను. అందుకని ఇన్నిసార్లు అడుగుతున్నానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.